రేపే మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైన అమావాస్య, అతేంద్రియ శక్తులతో కూడి వస్తుంది కనుక ఈ అమావాస్య తిథి రోజున ఈ రెండు వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే కోట్లు దూసుకొస్తాయి. అలానే కాకుండా మీ సంపాదన పెరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే ఎవరైతే గుర్తుపెట్టుకుని ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుంది, వారికంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏ వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక అమావాస్య అండి అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య అనమాట. ఇలా అమావాస్య ఏంటంటే కనుక శివరాత్రి తర్వాత వస్తుంది కాబట్టి దీనికి అతీత శక్తి ఉంటుందని కూడా మనకు పురాణాలే చెబుతున్నాయి. అందుకే మీరేంటంటే కనుక ఈ వస్తువులని పరమ పవిత్రమైన వస్తువులు అనమాట. ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు అంతులేని సంపద మన సొంతమవుతుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. వస్తువుల వల్ల కూడా ఏంటంటే మన అదృష్టం అనేది మారిపోతుంది. మనకు ఏంటంటే అదృష్ట ద్వారాలు తెచ్చుకోవటం, దురదృష్టం అనేది పోవటం, అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం, అలానే వచ్చేసి మన తలరాత సైతం మార్చే అంత శక్తి ఏంటంటే కనుక అమావాస్య రోజు తెచ్చుకునే వస్తువులకు ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటేనండి మనం నాలుగు చెప్పినప్పటికీ కూడా మీరు అందులో రెండే వస్తువులు తెచ్చుకోండి. అంటే మీకు నచ్చిన వస్తువులు, మీకు ఇష్టమైన వస్తువులు, అందరికి అందుబాటులో ఉండే వస్తువులు కాబట్టి ఈ వస్తువులు మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. వస్తువుల వల్ల మానవుడి యొక్క జీవితమే మారిపోతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా అమావాస్య అంటే అతీత శక్తివంతమైనదండి. అమావాస్య చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టుకోవడానికి అమావాస్య వస్తుందన్నమాట. ప్రతి నెలలో అమావాస్య వస్తుంది, కానీ దాని యొక్క శక్తితో అంటే అది కూడి వస్తుందన్నమాట. ఒక్కొక్క నెలలో వచ్చే అమావాస్యకు ఒక్కొక్క శక్తి ఉంటుందన్నమాట. ఈ నెలలో వచ్చే అమావాస్యకు ఇలా పవర్ఫుల్ శక్తి ఉంది. ముఖ్యంగా ఇదేంటంటే కనుక అతీత శక్తులతో కూడి వస్తుందన్నమాట. ఇలా రావటం చాలా విశేషమని మనకు పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి అమావాస్యని ఎవరు కూడా వదులుకోకూడదని వేద పండితులు కూడా సూచిస్తున్నారు. అందుకే మీకు తోచిన పరిహారం కావచ్చు, అలానే కాకుండా విధి విధానాలు కావచ్చు, ఆచరించటం వల్ల అయితే ఫలితాలు ఉంటాయండి. చాలామంది కూడా ఏమనుకుంటారంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదు, లక్ష్మీదేవి మా ఇంట్లో అడుగు పెట్టడం లేదు, ఆ తల్లి మమ్మల్ని కరుణించటం లేదు, ఆమె యొక్క అంటే కృపా కటాక్షాలు మాకు అంటే కలిగించటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నార్మల్గా లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ తల్లి భూమి మీదే సంచరిస్తూ ఉంటుంది. ఏ ఇల్లు అయితే ఆ తల్లికి నచ్చుతుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలే చెబుతున్నాయి. అమావాస్య అనేది చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు చేసుకునే పరిహారానికి అంతే ఫలితం దక్కుతుంది. అలానే కాకుండా కొన్ని విధి విధానాలను ఆచరించడం వల్ల కూడా మన జీవితం మారుతుందని చెప్పొచ్చు. అందుకే మీరండి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా ఏంటంటే కనుక మీరండి ముఖ్యంగా రాళ్ళ ఉప్పుని వేసుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసిన తర్వాత దీపారాధన చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఈరోజు ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొదటి వస్తువు అనమాట. ఈ వస్తువుకు అతీత శక్తి ఉంటుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక యాలకుల ప్యాకెట్ని చిన్నది ఇంటికి తెచ్చుకోండి. మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి ఈ అమావాస్యని కాదు ప్రతి అమావాస్యకు కూడా మీరు ఖచ్చితంగా యాలకులు ఇంటికి తెచ్చుకోవాలి. మీరు పెద్ద ప్యాకెట్ ఏం తెచ్చుకోకండి, చాలా చిన్నది తెచ్చుకోండి. మనకు 10-15 రూపాయలు పెట్టినా చిన్న ప్యాకెట్లు దొరుకుతూ ఉంటాయి కదా, వాటిని కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. అలా తెచ్చుకొని మనం ఏంటంటే కనుక యాలకుల నుండి పూజ గదిలో పెట్టుకోవాలి. అంటే తేగానే వాటిని విప్పేసి మనం వాడుకోకూడదు. తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత వాటిని ఏంటంటే కనుక కాసేపు అండి పూజ గదిలో పెట్టాలన్నమాట. అలా పెడితే ఏమవుతుందంటే మనము యాలకులు తెచ్చి పూజ గదిలో పెట్టాం కాబట్టి అది లక్ష్మీదేవికి నివేదన అవుతుంది. అలానే కాకుండా యాలకుల ద్వారా మనకు మంచి ఫలితం కూడా ఉంటుంది. యాలకులు అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇలా తెచ్చుకున్న తర్వాత అక్కడ పెట్టుకోవడం, అలానే కాకుండా అందులో నుంచి 5 యాలకులు తీసేసి లక్ష్మీదేవి పటం ముందు అంటే పెట్టి పూజించి ఆ తర్వాత ధనం దాచే చోట దాచుకోవటం, లేదంటే దీపం పెడితే అందులో ఒక యాలక్కాయని వేయటం, అలా వేస్తే అదృష్టం మనకు వరించటం, అలానే మన తలరాత మారిపోవటం, ధనం విపరీతంగా రావటం ఇలాంటివి జరుగుతాయన్నమాట. అందుకే యాలకులు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత మీరు దాన్ని పాయసంలో కానీ లేదంటే కనుక తినే ఆహారంలో కానీ ఉపయోగించుకోండి, సరిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి రెండవ వస్తువు. ఈ రెండవ వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక పంచదార. పంచదార అంటే కనుక తీపి పదార్థం కదా, కాబట్టి మంచి వార్తలు వినాలి, చెడు వార్తలు వినకూడదు, మాకు మంచి జరగాలి, మంచి ఫలితం ఉండాలి అని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి పంచదారను తెచ్చుకోండి. మీరేంటంటే పంచదార బదులు బెల్లం కూడా తెచ్చుకోవచ్చు, అలానే పంచదార కూడా తెచ్చుకోవచ్చు అనమాట. పంచదార అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అమావాస్య రోజు పంచదార తెచ్చుకుని ఆ పంచదారతో ఏంటంటే కనుక అమ్మవారికండి మనం నైవేద్యం చేసి పెట్టినా, లేదంటే కనుక అదే పంచదారతో అమ్మవారికి నివేదన చేసిన ఆ పంచదార మనకు ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. నివేదన చేసిన తర్వాత దాన్ని మనం స్వీకరించడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. అంటే మనం పావు కేజీ ఇప్పుడు పంచదార తెచ్చుకుని అమ్మవారి పటం ముందు పెట్టుకుని అంతా కూడా మనమే స్వీకరించాలని కాదు, అందులో నుండి కొంచెం అంటే ఒక చిటికెడంత పంచదారను మనం స్వీకరించుకోవాలి. అలానే కాకుండా ఆ పంచదారతో ఏంటంటే కనుక తీయటి పదార్థాలు చేసి లక్ష్మీదేవికి నివేదన చేయటం, అలానే మన ఇంట్లో మనం ఏంటంటే కనుక టీలో కానీ ఇలా వాడుకోవచ్చు అనమాట. ఆ పంచదారను కూడా వాడుకోవడం వల్ల కూడా ఫలితాలు ఉంటాయి అని చెప్పొచ్చు. కానీ ఏ వస్తువునైనా సరేనండి మీరు తెచ్చుకుంటారు కదా, తేగానే మీరు తీసుకెళ్లి దాన్ని గబగబా చింపేసి మీరు వాడుకోకండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని కాసేపు అంటే ఒక 10-15 నిమిషాలు పూజ గదిలో పెట్టుకుంటే అవి ఇంకా పవిత్రంగా మారుతాయి. ఈ వస్తువులు ఏంటంటే కనుక పూజ గదిలో పెడతాం కదా, పెట్టినప్పుడు ఏంటంటే లక్ష్మీదేవి యొక్క చూపు ఆ వస్తువుల మీద పడుతుంది. అలా పడ్డప్పుడు ఆ లక్ష్మీదేవి ఏంటంటే కనుక మనని చక్కగా అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాలను కూడా మనకు అంటే ఇచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఇలా పంచదారను తెచ్చుకొని మీరు ఈ విధంగా ఉపయోగించుకోండి. అలానే కాకుండా మీరు ఏంటంటే కనుక రండి మీ ఇంట్లో పంచదార తెచ్చుకున్న తర్వాత పంచదారను ఏం చేయండి అంటే కనుక డబ్బాలో పోసుకోండి. అంటే మీ డబ్బాలో పంచదార ఉన్నప్పుడు కూడా ఇది పోసేసి దాంట్లో ఏంటంటే కనుక 2 యాలకులు పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల ఏంటంటేనండి మీకు గుర్తు పెట్టుకోండి, ధనం వస్తుంది, మంచి వార్తలు వినటానికి అవకాశం ఉంటుంది, చేదు వార్తలు అనేవి మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉండటానికి కూడా ఈ పంచదార ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా పంచదారను కూడా తెచ్చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం ఏంటంటేనండి అమావాస్య రోజున కొన్ని ముఖ్యమైన పదార్థాలు ఏంటంటే పురాణాలలోనే చెప్పబడుతున్నాయి అనమాట. అంటే అద్భుతమైన పదార్థాలు అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇవి మన జీవితాన్ని మార్చే పదార్థాలు అంటే వస్తువులని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు ఇలా పంచదార కానీ లేదంటే యాలకులు కానీ లేకపోతే ఇప్పుడు చెప్పే విధంగా పసుపు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు ఏంటంటే కనుక లక్ష్మీకారకంగా భావిస్తారు. పసుపు అందరి దేవుళ్ళు ఇష్టపడతారు, అందరు దేవతలు కూడా ఇష్టపడతారు. కాబట్టి పసుపు ఇంటికి తెచ్చుకుంటే ఇక మన ఇంటికి అమ్మవారు వచ్చినట్టే అనమాట. అంటే లక్ష్మీదేవి ఆ పసుపుతో పాటు మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు ఐశ్వర్యం ఇస్తుంది. పార్వతీదేవికి, లక్ష్మీదేవికి, మిగతా దేవతలకు కూడా పసుపు అంటే చాలా ఇష్టం అండి. మంగళకరమైన వస్తువు అండి, శుభకరమైన వస్తువు అని చెప్పొచ్చు. మన ఇంట్లో అంటే శుభకార్యాలు జరగక చాలా ఏళ్ళు అయిపోయింది, ఏ శుభకార్యం చేయటం లేదు, ఏ ఫంక్షన్ చేయటం లేదండి, మేమైతే ఎందుకో ఏమో తెలియదు కానీ మా ఇంట్లో ఇలా ఆగిపోయాయని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. అమావాస్య తిథి రోజున పసుపు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకోండి. పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఈ పసుపుని మీరు ఇంటికి తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకోండి. చిన్న ప్యాకెట్ మనకు 10 రూపాయలు పెట్టిన వస్తుంది కదా, అలా కూడా మీరు ఏంటంటే కనుక పసుపుని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చేసుకున్న తర్వాత మీ పూజ గదిలో పెట్టి అంటే పూజించుకోండి. పూజించుకోవటం అంటే పూజ గదిలో పెట్టేసి వదిలేయండి. వదిలేసిన తర్వాత ఆ పసుపుని మీరు పూజ కోసం ఉపయోగించుకోవచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనము శరీరానికి పట్టించి స్నానం చేయటం, స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయటం, లేదంటే వంటల్లో వాడుకోవటం, ఇలా కూడా ఏంటంటే కనుక పసుపుతో పరిహారం చేసుకోవచ్చు అనమాట. లేదంటే నార్మల్గా ఆ పసుపుని మీ డబ్బాలో ఉన్న డబ్బాలోనే ఆ పసుపు ప్యాకెట్ని మొత్తం కూడా పోసేయండి. అలా కూడా ఇంట్లో ఉన్న పసుపు కూడా పవిత్రంగా మారుతుంది. ఈ పసుపు మనం పూజ గదిలో పెట్టాం కాబట్టి ఇంకా పవిత్రతను అంటే కలిగి ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఈ వస్తువులండి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈరోజు మనమండి ఇలా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే వచ్చేసి చీపురుని కూడా కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. మనం ఈ రోజున ఏంటంటే కనుక ఎర్రపప్పు కొని తెచ్చుకున్న మనకు అదృష్టం అని చెప్పొచ్చు. అంటే ఈ ఎర్రపప్పు అనేది ఏంటంటే కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. కొన్ని గ్రహాలకు ఏంటంటే కనుక అంటే ఇలా సరి సమానమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి గ్రహస్థితి బాలేనోళ్ళు ఎర్రపప్పు ఇంటికి తెచ్చుకున్న ఫలితం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కావున ఒక 2 వస్తువులను తెచ్చేసుకోండి, సరిపోతుంది. మనం ముందే చెప్పాం కదా, బెల్లాన్ని కూడా ఇంటికి తెచ్చుకుంటే కోటి రూపాయల సంపాదన మన సొంతం అవుతుంది. బెల్లం తీపి పదార్థం, బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మన సొంతం. అలానే కాకుండా ఏంటంటే తిరుగులేని యోగాలతో మన జీవితమే మారిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుంది. మనం పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకొని బెల్లం అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత మనము చిన్న బెల్లం ముక్కను తీసుకుని నోట్లో వేసుకుంటే జాతక దోషాలతో పాటు సమస్త పాపాలు పోయి ఏంటంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోట్ల అనుగ్రహం మనకు కలగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున ఎవరైతే బెల్లాన్ని ఈ విధంగా ఇంటికి తెచ్చుకొని పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి దాన్ని వాడుకున్న లేదంటే కనుక బెల్లాన్ని మనం స్వీకరించిన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏవైనా సరే మీకు నచ్చిన 2 వస్తువులు తెచ్చుకోండి. తెచ్చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందండి. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా చేసుకోండి. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. అమావాస్య పవర్ఫుల్ కాబట్టి అతీత శక్తులతో వస్తుంది కాబట్టి ఈ వస్తువులు ఏంటంటే కనుక ఆ శక్తిని గ్రహించుకుంటాయి. అలా గ్రహించుకున్న ఈ శక్తి ఏంటంటే కనుకనండి మనకు మంచి చేకూర్చేలాగా చేయబడుతుంది. అలానే కాకుండా మనకు మంచి ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట.
అమావాస్య కదా అనుకుంటాం, కానీ అమావాస్య చాలా గొప్పదిగా భావిస్తారండి. అమావాస్యలో ఒక్కొక్కసారి అమృత ఘడియలు ఏర్పడతాయి. అమావాస్యకు అతీత శక్తి కూడా ఉంటుందన్నమాట. ఆ శక్తి ఏంటంటే కనుకనండి, మనకు అంటే మనం పొందాలన్నా, మనం తెచ్చుకున్న వస్తువులపై పడాలన్నా సరేనండి, మనం నిష్ట నియమాలతో పూజ చేసుకుని పూజ గదిలో పెట్టి పూజించుకోవాలి. దైవానుగ్రహం అయితే ఎలాగైతే ఉంటుందో అమావాస్యలో ఏర్పడే కొన్ని అంటే అమృత ఘడియల వల్ల కూడా మన జీవితం మారుతుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అందుకే మీరు మర్చిపోకుండా ఈ విధంగా అమావాస్య రోజు తెచ్చుకున్న వస్తువులను పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత మీరు వాటిని వాడుకోవచ్చు. ఒకవేళ ఉన్నాయంటే వేరే వాళ్లకు దానం కూడా చేయొచ్చు. అలా కూడా దాన ధర్మాలు చేయటం వల్ల కూడా ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఇక సంపాదనను విపరీతంగా రప్పించుకోండి, మీ ఇంటికి ఇంకా తిరుగుండదనమాట. ఇక అనంతరం వచ్చేసి ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసుకోండి. గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా చల్లండి. గుమ్మం దగ్గర ఇలా చల్లటం వల్ల లక్ష్మీదేవి డబ్బుల మూటతో ఇంట్లో అడుగు పెడుతుంది, కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, అభివృద్ధిని కూడా అంటే ఆ తల్లి సమకూరుస్తుందని చెప్పొచ్చు. ఇంటి పరంగా ఉండే ఇబ్బందిని తొలగించుకోవటానికి, ఇల్లు మనకు అనుకూలించటానికి, ఇల్లు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక చక్కగా అండి కలకలలాడుతూ ఉండటానికి, ఇంట్లో మనశ్శాంతితో పాటు సుఖ సంతోషాలు కలగటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా చల్లండి. అమావాస్య రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది అని మనం చెప్పాం కదా. కాబట్టి ఇదేంటంటేనండి, గుమ్మం దగ్గర చల్లటం వల్ల లక్ష్మీదేవి ఎలాగైనా సరేనండి మన గుమ్మంలోకి ప్రవేశిస్తుంది, మన గుమ్మంలో అడుగు పెడుతుంది. మన ఇంటి పరంగా మనకు బాగుండదు కదా. కొన్నిసార్లు ఏంటంటే కనుకనండి, బయటికి వెళ్ళి చాలా కష్టపడి పనులు చేసి అలసిపోయి ఇంటికి వస్తాము. రాగానే ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు, ఇంటికి ఎందుకు వచ్చామా అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. అసలు ఇల్లు అనుకూలించదు కదా. అలాంటి వాళ్ళకి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, నీళ్లు తీసుకోండి. అంటే ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, నీటిని తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో 5 చుక్కల అత్తరు, లేకపోతే 5 చుక్కల రోజ్ వాటరు, ఆ తర్వాత కొంచెం కర్పూరం పొడి, చిటికెడంత కుంకుమ, పసుపు. గుర్తుపెట్టుకోండి, అత్తరు అయితే చాలా మంచిది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. రోజ్ వాటర్ అయితే కొంచెం ఫలితాలను తక్కువగా ఇస్తుంది అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే ఇవన్నీ కూడా కలపండి. ఈ యొక్క పచ్చ కర్పూరం కావచ్చు, ముద్ద కర్పూరం కావచ్చు, లేదంటే కనుక నార్మల్ కర్పూర బిళ్ళ కావచ్చు, కుంకుమ పసుపు కావచ్చు, అత్తరు కావచ్చు. అత్తరు ఏంటంటే కనుకనండి, లక్ష్మీదేవి ఎక్కడున్నా సరేనండి మన ఇంటికి రప్పించటానికి అత్తరు అనేది చక్కగా పనిచేస్తుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. అత్తరు అనేది ఏంటంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అత్తరికి అతీత శక్తి ఉంటుందన్నమాట. ఈ అత్తరు ఏంటంటే మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి ఆమడ దూరంలో ఉన్నా సరే మన ఇంటికి ఆకర్షించేలాగా చేయటానికి అత్తరు ఉపయోగపడుతుంది. అందుకే పెద్ద పెద్ద కోటీశ్వర్ల దగ్గర కావచ్చు, అలానే కాకుండా మునుల దగ్గర, ఋషుల దగ్గర అత్తరు సీసా అనేది ఉంటుంది. చిన్నదండి, నార్మల్గా 20-30 రూపాయలు పెడితే మనకు లభిస్తుంది. అది తెచ్చుకొని మనం ఏంటంటే కనుక మన ఇంట్లో పెట్టుకుంటే మనకు 3 నెలలు 4 నెలల వరకు పనిచేస్తుంది. 2 చుక్కలు మనం చేతిలో వేసుకుని రుద్దుకున్న మనకి ఎంతో వాసన వస్తుంది. అలానే కాకుండా ఒక 2 చుక్కలు చిన్న అంటే గ్లాసుడు నీటిలో కలిపేసి ఇంట్లో చల్లుకున్నా కానీ మనకైతే మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇది మంచి వాసన వస్తుంది కాబట్టి మనం ఇంట్లో చల్లటం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవికి చెడు ఇష్టం కాబట్టి మంచి ఇష్టం ఉండదు కదండి. కాబట్టి ఆ తల్లి మన ఇంట్లో నుంచి అంటే బయటికి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవితో పాటు దరిద్ర దేవత కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా అత్తర్ని ఇంటికి తెచ్చుకోండి. అత్తరి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఆ ఐశ్వర్యంతో సరి సమానమైనదన్నమాట అత్తరనమాట. అంటే లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఖచ్చితంగా అత్తరు మన ఇంట్లో ఉండాలి. అందుకే మీరు ఒక చిన్న గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ తీసుకొని అందులో కొద్దిపాటి నీళ్ళని తీసుకొని అందులో ముందుగా మీ దగ్గర అత్తరు ఉంటే అత్తరు తీసుకోండి, లేకపోతే రోజ్ వాటర్ తీసుకోండి. తీసుకొని 5 చుక్కలు పోయండి. పోసిన తర్వాత కుంకుమ, పసుపు, ఇలా కర్పూరం పొడి కలిపేసి ఆ నీళ్ళన్నీ కూడా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర చల్లండి. ఇలా చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక గుమ్మం నుంచే కదా మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా లేకపోతే మన ఇంట్లోకి ఏదైనా అంటే ఆకర్షించాలన్నా మన గుమ్మం నుంచే మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి అలా రాకుండా అడ్డుకోవటానికి ముఖ్యంగా అమావాస్య రోజు అంటే చెడు ఉంటుంది, మంచి ఉంటుంది కదా. మంచి మాత్రమే మన ఇంట్లోకి ఆకర్షించడం, చెడు అనేది మన నుంచి దూరం అయిపోవటం, చెడు నుంచి మనకు విముక్తి కలగటం, ఇలా చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా గుమ్మం దగ్గర మనం ఏంటంటేనండి ఇలా చల్లుకోవాలన్నమాట. అలా చల్లితే మన ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించదు. చెడు అనేది అసలు కూడా రాకుండా మనకు మంచి జరగటానికి అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు చూస్తారు, ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇది గుమ్మం దగ్గర చల్లిన అంటే 5 నిమిషాల్లో లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే పరుగున మన ఇంటికి వస్తుంది. ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం కూడా ఏంటంటే కనుక నిష్ట నియమాలు ఆచరించాలి. ఇంట్లో ఏడవడాలు, కొట్టుకోవడాలు, తిట్టుకోవటాలు, అలానే కాకుండా శాపనార్థాలు పెట్టుకోవటాలు, ఇంట్లో నిత్యం దీపం పెట్టకపోవటం, అలానే కాకుండా ఏంటంటే తిదివార నక్షత్రాల్లో కూడా కొంతమంది దీపారాధన చేయరు. ఇలాంటి అంటే ఇంటిని అస్సలు కూడా లక్ష్మీదేవి ఇష్టపడదు. ఇంట్లో శాపనార్థాలు పెడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, తలను వీరబోసుకుని తిరుగుతూ ఉంటారు, గుమ్మాలపై కూర్చుంటూ ఉంటారు, ఎలా పడితే అలా తిన్న కంచాలను ఎత్తేస్తూ ఉంటారు కదండి. అంటే విసిరేయటం, ఎత్తేయటం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి రాదు. అమ్మవారు రావాలంటే కొన్ని నియమాలు పాటించాలి. చక్కగా నిష్ట నియమాలతో ఉంటే లక్ష్మీదేవి ఎక్కడున్నా మన ఇంటికి వస్తుందన్నమాట. అలా అండి. కాబట్టి ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లితే తప్పకుండా మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి నిష్ట నియమాలను ఖచ్చితంగా పాటించుకోండి. ఇంటిని చక్కగా ఉంచుకోండి. అలానే కాకుండా ఇంట్లో కూడా ఈ నీళ్లు చల్లుకోండి. ఇంట్లో కూడా ఈ నీళ్లు చల్లటం వల్ల ఏంటంటే కనుక ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇల్లు మనకు అనుకూలిస్తుంది. అలానే కాకుండా ఇంట్లో ఉండే కారాత్మక శక్తులు బయటికి వెళ్ళిపోయి ఇంట్లోకి మంచి మాత్రమే ఆకర్షించడానికి కూడా ఉపయోగపడే పరిహారం అనమాట. చక్కగా సిద్ధింపబడే పరిహారం కాబట్టి చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అంటే అనుగ్రహం కలిగేలాగా చేసుకోండి. ఆ తల్లి మీ ఇంట్లో కాలు పెట్టేలాగా చేసుకోండి. అంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందంటే సంపాదన ఆటోమేటిక్గా పెరుగుతుంది. కాబట్టి ముందుగా ఆ తల్లి మన ఇంట్లోకి వచ్చేలాగా మనం చేసుకునే పరిహారమే ఈ పరిహారమని మనం చెప్పుకోవచ్చు.